Welcome to B6 news. Vemulawada Rajarajeshwara స్వామిని దర్శించుకున్న అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించిన హరీష్ రావు. సీఎం వేములవాడ రాజన్నపై ఒట్టు పెట్టి మాట తప్పిండు హరీష్ రావు. వడ్లు పండించిన రైతులందరికీ 500 బోనస్ ఇస్తా అన్నాడు. తర్వాత మాట మార్చి సన్నాలకే ఇస్తా అన్నాడు. 2 లక్షల రూపాయల వరకు బ్యాంకులో అప్పు ఉన్న ప్రతి రైతు అప్పు తీరుస్తామన్నాడు. అందులోనూ కొర్రీలు పెట్టి పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. ఎన్నో వాగ్దానాలు చేసి అమలు చేయనందున ఈ రోజు రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని మన్నించమని వేడుకోవడం జరిగిందన్నారు.
ఎవరన్నా మాట తప్పితే కూడా ఆగ్రహిస్తాడని కూడా భక్తుల నమ్మకం. అంతే రాజరాజేశ్వర స్వామి మీద ఒట్టు పెట్టి 15 ఆగస్టులోగా రైతులకు రుణమాఫీ చేస్తానని మాట తప్పిండు మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి మాట తప్పిండు కానీ ఇవాళ మేం దేవుని దగ్గరికి పోయి, దేవుడా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నీ మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు. జనరల్గా పాలకుడే పాపం చేస్తే రాజ్యానికి అరిష్టం అంటారు. కానీ ఇక్కడ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ ప్రజల ఇలవేల్పైనటువంటి ఈ రాజరాజేశ్వర స్వామి మీద ఒట్టు పెట్టి మాట తప్పిండు. ఇప్పటికే రైతులు అకాల వర్షాల వల్ల పంటలకు మద్దతు ధర రాక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. మా బాధ ఏంటంటే, మా భయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు, ఎందుకంటే పాలకుడు, జనరల్గా పాలకుడు పాపం చేస్తే రాజ్యానికి అరిష్టము అంటారు. ఆ రేవంత్ రెడ్డి మీద కోపం కొద్దీ దేవుడు రైతులకు కానీ ప్రజలకు కానీ నష్టం చేయొద్దని, దేవుడా ఆ పాపాత్ముడు మా రాష్ట్ర ముఖ్యమంత్రిని క్షమించు, ఈ ప్రజల్ని కాపాడు, ఈ రైతుల్ని కాపాడని చెప్పి వేడుకున్నాం. ఎందుకంటే రైతులు చాలా బాధల్లో ఉన్నారు. ఇప్పటికే 25-30% ధాన్యం మద్దతు ధర రాక మార్కెట్లో తక్కువ ధరకే మిల్లర్లకు, దళార్లకు అమ్ముకున్నారు. ధాన్యం దళార్ల పాలైపోయింది. 1800, 1900కే అమ్ముకున్నారు. గతంలో మా గంగుల కమలాకర్ సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉన్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో చివరి గింజ దాకా కూడా వడ్లు కొన్నారు. ఇవాళ ఈ రాష్ట్రంలో పాలన చేతగాక బోనస్ అన్నారు. బోనస్ కూడా ముఖ్యమంత్రి గారు మహారాష్ట్ర పోయి చాలా గొప్పగా చెప్పారు, వడ్లకు బోనస్ ఇస్తున్నాం మా రాష్ట్రంలో అన్నారు. ఎంత బోనస్ ఇస్తున్నారు? మహారాష్ట్రలో వడ్లకు బోనస్ ఎలక్షన్ల ముందే అన్ని పంటలకు బోనస్ ఎన్నికలు అయిపోయిన తర్వాత సన్నాలకే బోనస్ అని సన్నాయి రాగాలు తీశారు. కానీ పోనీ ఆ సన్నాలకన్నా సరే ఉందా అంటే దానికి కూడా ఇబ్బంది. అంటే రాష్ట్ర